హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో మన దగ్గర ఉన్న శారీతోని లాంగ్ ఫ్రాక్ ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఎస్పెషల్లీ కొత్తగా చూసే వాళ్ళు కూడా ఈ వీడియో చూసుకొని కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకునే విధంగా అయితే నేను ఈ వీడియోలో each and every point to point అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది వచ్చేసి మన కంప్లీట్ శారీ. అండ్ దీనికోసం నేను వన్ మీటర్ లైనింగ్ అయితే తీసేసుకున్నాను. ఇది వచ్చేసి బాడీ కోసం అండ్ కింద గేరా కోసం మీరు క్రేప్ కానీ పాలిస్టర్ కానీ ఏదైనా తీసేసుకోండి. సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి long frock back side open ఉందా లేదా చెక్ చేసేసుకోండి. ఇప్పుడు నేను కట్ చేసేది వచ్చేసి బ్యాక్ అయితే ఓపెన్ లేదు. సో బ్యాక్ ఓపెన్ లేదు అన్నప్పుడు ఇది మనకి ఆపోజిట్లో పెట్టేసుకోండి. ఆపోజిట్లో పెట్టుకున్న తర్వాత మన లాంగ్ ఫ్రాక్ యొక్క మొత్తం పొడుగు మనకు అవసరం లేదు. ఇప్పుడు మనం కేవలం పైన బాడీ పార్ట్ కట్ చేస్తున్నాం. సో మనం బాడీ ఎంత పొడుగు తీసుకుందాం అనుకున్నామో తీసుకోండి. ఈ ఫస్ట్ ఒక లైన్ డ్రా చేసేసుకోండి, ఎక్కువ తక్కువ ఉంటుంది కాబట్టి. ఆ తర్వాత హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో ఇంకొక లైన్. ఇది ఎందుకోసం అంటే ఖర్చు కోసం. పైన బాడీ పార్ట్ కింద గేర పార్ట్ కలిపి నడుము దగ్గర కుట్టినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఇక్కడ మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన బాడీ కొలత ఎంత ఉంది అంటే పదమూడు పాయింట్ రెండు ఇంచులకి కావాలి. సో పదమూడు పాయింట్ రెండు ఇంచులకి ఇక్కడ మార్కింగ్ అయితే మార్క్ చేసేసుకుంటున్నా. మీకు పద్నాలుగు కావాలి అంటే పద్నాలుగు, పదిహేను కావాలి అంటే పదిహేనుకి మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మన బాడీ యొక్క పొడుగు. భుజం దగ్గర కుట్టు వేస్తే హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, సో హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పైకి తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన నడుము కొలత ఎంత ఉందో నోట్ చేసేసుకోండి. నడుము కొలత వచ్చేసి ఇరవై ఎనిమిది, అప్పర్ చెస్ట్ కొలత వచ్చేసి ముప్పై నాలుగు ఉంది. సో నడుము కొలత అంటే ఎక్కడ తీసుకోవాలి? చెస్ట్ యొక్క కింది భాగంలో తీసుకోవాలి. చెస్ట్ యొక్క కింది భాగంలో నడుము కొలత ఎంత ఉంది? ఇరవై ఎనిమిది ఇంచులు. ఇప్పుడు ఈ ఇరవై ఎనిమిది ఇంచులని టేప్తోని నాలుగు భాగాల కింద ఫోల్డ్ చేసేసుకోండి. ఎంత వస్తుంది? ఏడు, ఏడు నాలుగు ఇరవై ఎనిమిది ఇంచులు. సో ఇక్కడ ఏడు ఇంచులకి ఒక మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఇది నడుము కొలత. మీ నడుము కొలత ఎంత వస్తే అంత మార్కింగ్ చేసేసుకొని దీనికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే ఖర్చు కోసం. నెక్స్ట్ అదేవిధంగా అప్పర్ చెస్ట్ కొలత. ఇక్కడ చెస్ట్ యొక్క పైన భాగంలో చంక దగ్గర చుట్టూ కొలుచుకోవాలి. అక్కడ ఎంత ఉంది అంటే ముప్పై నాలుగు. ముప్పై నాలుగుని నాలుగు భాగాలుగా డివైడ్ చేయండి. ఎంత వస్తుంది? ఎనిమిదిన్నర ఇంచులు వస్తుంది. ఇదిగోండి, ఎనిమిదిన్నర ఇంచులు అప్పర్ చెస్ట్ కొలత. ఇప్పుడు ఈ అప్పర్ చెస్ట్ కొలతని నడుము కొలతని మీకు స్ట్రైట్ వస్తే స్ట్రైట్, క్రాస్ వస్తే క్రాస్, ఎలా వస్తే అలా లైన్ అయితే డ్రా చేసేసుకోండి. సైడ్కి రెండు ఇంచులు ఎక్స్ట్రా తీసేసుకోండి. అయిన తర్వాత ఇక్కడ నెక్ అండ్ షోల్డర్ కావాలి, అవునా? ఇక్కడ ఈ అమ్మాయికి ఫుల్ షోల్డర్ ఎంత ఉంది అంటే పదిహేను ఇంచులు ఉంది. పదిహేను ఇంచుల సగం ఎంత? ఏడున్నర. ఎందుకు ఈ విధంగా తీసుకుంటున్నా అంటే నాకు కావాల్సింది బోట్ నెక్ స్టైల్లో కావాలి. సో బోట్ నెక్ స్టైల్లో కావాలి అనుకున్నప్పుడు ఫుల్ షోల్డర్ ఎంత ఉంటే అందులో సగం తీసుకోవాలి. ఏడున్నర ఇంచులు తీసుకున్నాను. సేమ్ అదే విధంగా ఏడున్నర ఇంచులు ఇంకొక ప్లేస్లో కూడా తీసుకుంటున్నా, ఎందుకంటే ఇది జస్ట్ డౌన్ కోసం. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసేది బోట్ నెక్ కదా. సో బోట్ నెక్ బ్లౌజ్కి చంక డౌన్ ఎప్పుడు కూడా ఫస్ట్ ఆరు నుండి ఏడున్నర ఇంచుల మధ్యలో సెట్ అవుతుంది ఎవరికైనా. ఫస్ట్ ఏడించులకి మార్కింగ్ అయితే వేసేసుకుంటున్నా చూడండి. ఏడించులకి మార్క్ చేసేసుకున్న తర్వాత ఇలా స్క్వేర్ బాక్స్ ఫామ్ అయింది కదా, ఇటు లోపలికి ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసేసుకోవాలి. లోపలికి హాఫ్ ఇంచ్ మార్క్ చేసేసుకొని ఇలా క్రాస్ తీసేసుకోండి. తీసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు మన చంక కొలత ఎంత వచ్చింది అనేది కొలుచుకోండి.
ఇదిగోండి ఎంత వచ్చింది, ఏడున్నర ఇంచుల కంటే కొంచెం ఎక్కువ వచ్చింది. కానీ మనకు కావాల్సింది ఏడున్నర. అప్పుడు ఏం చేస్తున్నా నేను, ఈ లైన్ కొంచెం పైకి జరుపుకుంటున్నా. పైకి జరుపుకొని మళ్ళీ రౌండ్గా మార్కింగ్ అయితే వేసేసుకుంటున్నా. మళ్ళీ రౌండ్గా మార్కింగ్ చేసినప్పుడు ఎంత వచ్చింది అనేది ఒకసారి చూడండి. ఇదిగోండి ఏడున్నర. అంటే మనకు కావాల్సిన చంక కొలత పదిహేను ఇంచులు, మనం మార్కింగ్ చేసింది కూడా పదిహేను ఇంచులకి కరెక్ట్గా సెట్ అయింది. చంకడౌన్ ఎంత తీసుకుంటే సెట్ అయింది, ఆరున్నర ఇంచులు. సో బోట్ నెక్ బ్లౌజ్కి ఎవరికైనా చంకడౌన్ అనేది ఆరు నుండి ఏడున్నర ఇంచుల మధ్యలో అయితే సెట్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి నార్మల్గా చంకడౌన్. మరి నెక్ ఎంత తీసుకోవాలి అని అంటే నెక్ వచ్చేసి కస్టమర్ చాయిస్. ఇక్కడ వెనకాల సైడ్ ఏమో హై నెక్, ఫ్రంట్ ఏమో డీప్ నెక్ పెడుతున్నా. సో నేను బ్యాక్ వచ్చేసి త్రీ పాయింట్ టూ ఇంచెస్ తీసుకుంటున్నా. త్రీ పాయింట్ టూ ఇంచెస్ తీసేసుకుని కిందికి డౌన్ వచ్చేసి ఒక రెండున్నర ఇంచులకి తీసేసుకుంటున్నా. రెండు రెండున్నర ఇంచులకి తీసేసుకోండి. బ్యాక్ హై నెక్. ఈ నెక్ అనేది మనం ఇష్టం ఉన్నట్టు కాదు, కస్టమర్ చూపించిన డిజైన్ని బట్టి మార్క్ చేసేసుకోవాలి. ఓకే, సో ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత వెనకాల భాగంలో మనం డాట్స్ అయితే మార్క్ చేసేసుకుంటాం కదా. డాట్ యొక్క పొడుగు ఎంతున్నా పర్వాలేదు, కానీ సైడ్కి మాత్రం ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండాలి. And especially long frock cut చేసేటప్పుడు ఇక్కడ నుండి ఇటు సైడ్కి ఇదిగోండి ఇలా క్రాస్ తీసుకోవాలి. అప్పుడు మాత్రమే మనం నడుము దగ్గర కింద గేరా పార్ట్ జాయిన్ చేసినప్పుడు ఇలా కిందికి రాకుండా కరెక్ట్గా స్ట్రైట్గా వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ సేమ్ యాస్టీస్గా కట్ చేసుకుందాం ఫస్ట్. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ కట్ చేసేసుకున్నాం కదా. నెక్స్ట్ ఏం కావాలి, ఫ్రంట్ పార్ట్ కావాలి. సో ఫ్రంట్ పార్ట్ మనం ఇప్పుడు ఏ మెథడ్లో కట్ చేస్తున్నాం, same dotted method. Prince cut cut చేస్తేనేమో మోడల్ అనేది చేంజ్ అవుతుంది, కానీ ఇప్పుడు మనం కట్ చేసేది just same dotted method. So dotted మెథడ్కి ఏంటి అంటే మనకి వెనకాల భాగం ఎలా అయితే కట్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసేసుకోండి. ఇదిగోండి ఇప్పుడు వెనకాల ఎలా అయితే కట్ చేసుకున్నామో ముందు కూడా సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే చేసేసుకున్నాం. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్. ఫిట్టింగ్ లైన్ దగ్గర కొంచెం ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోండి. అండ్ నెక్ ఒకటి మార్క్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి నెక్ యొక్క పొడవు వచ్చేసి నాకు ఐదున్నర ఇంచులు కావాలి. పైన హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం వదిలేసేయండి. ఐదున్నర ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఐదున్నర ఇంచులకి మార్క్ చేసేసుకున్న తర్వాత సైడ్కి ఇంతకుముందు మనం త్రీ పాయింట్ టూ ఇంచెస్ తీసుకున్నాం కదా, ఇక్కడ త్రీ పాయింట్ టూ ఇంచెస్ ఎక్కువ కాదా అంటే ఏం కాదు, ఎందుకంటే మనం బ్యాక్ అనేది హై నెక్ ఇచ్చేసినాం కదా. సో ఈ విధంగా తీసేసుకొని ఇందులో మీకు కావాల్సిన డిజైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఓకే, అండ్ ఇక్కడ డాట్ కోసం మార్కింగ్ అయితే పెట్టేసుకుందాం. చూడండి డాట్ కోసం మార్కింగ్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ దగ్గర పెట్టేసుకోండి. Three and half to four మధ్యలో పెట్టుకుంటే సరిపోతుంది ఎవరికైనా.
ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అంతే. వెనకాలది కట్ చేసుకున్నాం, ముందుది కట్ చేసుకున్నాం. నెక్స్ట్ హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. బట్ హ్యాండ్స్కి అయితే లైనింగ్ లేదు, డైరెక్ట్గా మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇదంతా శారీ ఉంది కదా, శారీకి మనకి ఏంటంటే పళ్ళు కూడా సేమ్ రన్నింగ్ వచ్చేసింది. సో ఇప్పుడు ఈ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ని దీన్ని ఇలా డబుల్ ఫోల్డ్ చేసేసుకొని ఇది ఇక్కడ పెట్టేసి కట్ చేసేసుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం శారీకి పైన బాడీ పార్ట్ అయితే కట్ చేసుకుందాం. ఒక సైడ్ కట్ చేయకముందు ఇప్పుడు మనం కట్ చేసేది టూ లేయర్స్, అవునా? సో టూ లేయర్స్ అన్నప్పుడు కింద గేరా అనేది పైన గేరా కంటే ఎక్కువ పడుతుంది. సో అప్పుడు ఏం చేస్తున్నా అంటే నేను కింది నుండి ఒక పదకొండు ఇంచులకి కట్ చేసుకుంటున్నా. కింది నుండి పదకొండు ఇంచులకి స్ట్రైట్గా కట్ చేసుకున్నప్పుడు ఇది శారీ ఎంత గేరాతో ఉంటుందో అంత గేరా మనకి కిందికి అయితే వస్తుంది. ఒకటి అబ్జర్వ్ చేయండి, పైన గేరా కంటే కింద గేరా అనేది ఎక్కువ ఉండాలి, అవునా? సో అందుకోసం నేను ఈ విధంగా ఫస్ట్ కింద గేరా కోసం మొత్తం కట్ చేసిన. ఎందుకు అనేది మీరు చూస్తుండని మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసేయండి. ఈ విధంగా పక్కన పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇది ఇంకొక సైడ్ ఉంది కదా, ఈ ఇంకొక సైడ్ కార్నర్లో మనం బాడీ అయితే కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, దీన్ని ఇలా డబుల్ ఫోల్డ్ చేసి మనం ఒక సైడ్కి బాడీ పార్ట్ అండ్ అదేవిధంగా ఇందులోనే హ్యాండ్స్ కూడా కట్ చేసుకున్నాం అనుకోండి, ఇక్కడ కొంచెం ఫ్యాబ్రిక్ అనేది తగ్గుతుంది కదా, అంత ఫ్యాబ్రిక్తో కింద లెంత్ అనేది పెరిగిపోతుంది. అందుకే ఫస్ట్ తీసుకోమని చెప్పినాను. సో ఈ విధంగా ఒకదానిపైన ఒకటి పెడితే నాకు ఏమవుతుంది అంటే ఫ్యాబ్రిక్ అనేది సరిపోవట్లేదు. సో సరిపోవట్లేదు కాబట్టి దీన్ని పక్క పక్క కట్ చేసుకుందాం. అప్పుడు మీరు అంటారు పక్క పక్క కట్ చేస్తే ఇంకా ఎక్కువ ఫ్యాబ్రిక్, చాలా ఎక్కువ ఫ్యాబ్రిక్ వేస్ట్ అవుతుంది కదా అంటారు కదా. అస్సలు అలా వేస్ట్ కాదు, నేను చూపిస్తాను, చూసేసేయండి. సో దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఫస్ట్ మనం బాడీ పార్ట్, మీరు టూ లేయర్స్ కట్ చేస్తున్నారా త్రీ లేయర్స్ కట్ చేస్తున్నారా అదంతా అనవసరం. జస్ట్ కొంచెం మైండ్ అనేది పీస్ఫుల్గా పెట్టి కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా సరిపోతుంది ఫ్యాబ్రిక్ అనేది. సరిపోందని కూడా సరిపోతుంది అని చెప్పట్లేదు, బట్ సరిపోతుంది. ఇదిగోండి ఇలా తీసేసుకున్న తర్వాత ఇక్కడ కింది ప్లేస్లో మనం బాడీ పార్ట్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసిన మెథడ్ ఏంటి, డాటెడ్ మెథడ్. సో డాటెడ్ మెథడ్కి ఫ్రంట్ బ్యాక్ సేమ్ ఉంటుంది. సో ఇక్కడ ఇది వేసేసుకున్న తర్వాత పైన హ్యాండ్స్కి క్లాత్ సరిపోతుందా సరిపోదా అనేది చూసినాను. సో క్లాత్ అనేది సరిపోతుంది. ఇలా అయితే కట్ చేసేసుకోండి. సో స్ట్రైట్గా కట్ చేసేసినాను కదా, ఇక్కడ పైన ఆల్మోస్ట్ ఒక వన్ మీటర్ ఫ్యాబ్రిక్ వరకు అంటే one metre or eighty centimetre fabric అనేది తగ్గిపోతుంది, కింద గీర అనేది పెరిగిపోతుంది. ఇప్పుడు మనకి బాడీ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. బాడీ పార్ట్ రెడీ అయిపోయిన తర్వాత ఈ పైన ఫ్యాబ్రిక్లో మనం హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకోండి. హ్యాండ్స్ కోసం నేను రాశి బుట్ట హ్యాండ్స్ మోడల్ అయితే కట్ చేసినాను. రాశి బుట్ట హ్యాండ్స్ మోడల్ హ్యాండ్స్ ఏంటి అంటే నార్మల్ హ్యాండ్స్ కట్ చేసుకుంటాం కదా, నార్మల్ హ్యాండ్స్ కంటే వన్ మీటర్ సారీ పైన కొంచెం హ్యాండ్స్ అనేవి ఎక్కువ తీసుకుంటే మనకి రాశి బుట్ట హ్యాండ్స్ మోడల్ అయితే వచ్చేస్తాయి. సో నేను మీకు హ్యాండ్స్ ఇంతకుముందు నేను బాడీ పార్ట్ క్లియర్గా చూపించినంత ఇక్కడ నేను చూపించలేకపోతున్నా, ఎందుకంటే ఇక్కడ మనకి లైనింగ్ లేదు అన్నప్పుడు మీకు చూపించడం కష్టమవుతుంది కాబట్టి రాశి బుట్ట హ్యాండ్స్ మోడల్ ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, ఒకసారి వీలైతే చూసేసేయండి. లేదు అనుకుంటే నేను లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఆ హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలి అనేది ఒక్కసారి అయితే చూసేసేయండి. ఇప్పుడు ఈ ఈ విధంగా మనం హ్యాండ్స్ కట్ చేసుకున్నాం. సో బాడీ పార్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి, కింద గేరా పార్ట్, అవునా? సో ఈ పైన మిగిలిన ఫ్యాబ్రిక్లో మనం గేరా పార్ట్ అయితే కట్ కట్ చేసుకోవడం అనేది ఏం లేదు. ఒకవేళ మనకి లెంత్ అనేది తగ్గుతుంది అని అనుకుంటే ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, మన గేరా అనేది ఒక్కసారి చెక్ చేసేసుకోండి, మనకి ఎంత గేరా కావాలి అనేది.
సో ఇప్పుడు ఈ.
ఇప్పుడు నేను నాకు ఒక గేరా కావాలి అనుకోండి, నాకు మొత్తం యాభై నాలుగు ఇంచుల గేరా కావాలి. సో యాభై నాలుగు ఇంచుల పదమూడు ఇంచుల పైన బాడీకి తీసేసుకొని కింద మనం పదకొండు ఇంచులు కట్ చేసుకున్నాం కదా, ఇది స్టిచ్చింగ్లో పది ఇంచులు. సో రిమైనింగ్ ఎంత ఉన్నదో అంత చేసుకోండి. లేదు మీకు ఎక్కువ కావాలి తక్కువ కావాలి అనుకుంటే ఆ పైన ఉన్న ఫ్యాబ్రిక్ ఉంది కదా, దాన్ని కట్ చేసుకోండి. సో ఎక్కువ కావాలి అంటే ఏం చేయలేము, కానీ కటింగ్ అయితే చేసేసుకోవచ్చు కదా. సో నాకు మాత్రం ఎంత కావాలో అంతే ఉంది, ఎందుకంటే దీనికి పైన కింద కొంచెం బార్డర్ లాంటిది వస్తే కట్ చేసినాను కాబట్టి నాకు లెంత్ అనేది సరిపోతుంది, అక్కడికి ఇక్కడికి వచ్చేస్తుంది. సో నేను అట్లా ఉంచేసి ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఈ మిగిలిన ఫ్యాబ్రిక్ మొత్తంని కరెక్ట్గా మధ్యలోకి కట్ చేసేసుకోండి. మధ్యలోకి కట్ చేసుకుంటే ఒకటి వచ్చేసి ముందుకు వచ్చేస్తుంది, ఇంకొకటి వచ్చేసి బ్యాక్ వచ్చేస్తుంది. లేదు మీకు ఇంకా కింద గేరా పార్ట్ సరిపోతుందో సరిపోదో అనే డౌట్ ఉందనుకోండి, ఈ ఫ్యాబ్రిక్ల నుండి ఇంతకుముందు కదా మనం పొడవులా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు అడ్డంలా కట్ చేసుకోండి. మీకు వీడియో అనేది కొంచెం బ్లర్ అవుతుంది, అర్థమవుతుందో అర్థం కావట్లేదో తెలియట్లేదు, బట్ నేను చూపించిన విధంగా మీరు కటింగ్ అనేది ట్రై చేసిండ్రు అనుకోండి, మీకు నా మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. సో ఒకసారి ట్రై చేయండి, ఎందుకంటే శారీ ఫ్యాబ్రిక్ అనేది వీడియో షూట్ చేయడం కొంచెం ఇబ్బంది అయింది, అందుకే నాకు మీకు డిస్టర్బెన్స్ అయితే అవుతుంది. అండ్ అదేవిధంగా ఇప్పుడు లైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ని కూడా కరెక్ట్గా మధ్యలోకి కట్ చేసుకోండి.